భజగోవిందం 17వ శ్లోకం. కురుతే గంగా సాగర గమన వ్రత పరిపాలన మదవాధానం జ్ఞాన విహీన సర్వమతేన ముక్తిం న భజతి జన్మసతేన భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. కురుతే గంగా సాగర గమనం వ్రత పరిపాలన మధవాదానం జ్ఞానవిహీనః సర్వమతేన ముక్తిం న భజతి జన్మసతేన. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుక్రున్కరణే. భావము: గంగాసాగరకు తీర్థయాత్రలు చేయవచ్చు, వ్రతాలు ఆచరించవచ్చు, దానాలు విరివిగా చేయొచ్చు. జ్ఞానాన్ని పొందలేకపోతే మాత్రం 100 జన్మలెత్తినా ముక్తి లభించదు. అన్ని మతాల సారమిదే. గోవిందుని భజించు, గోవిందుని సేవించు, ఓ మందమతి గోవిందుని సేవించు. వ్యాఖ్య: గమ్యాన్ని చేరడానికి మార్గాలు ఉపకరిస్తాయే గాని మార్గాలే గమ్యాలు కావు. కర్మలు పరిమితాలు, పరిమిత కర్మలు పరిమిత ఫలితాలను అందిస్తాయే గాని అనంత స్వరూపమైన మోక్షాన్ని అందించలేవు. కథం కర్మణా ముక్తి న భవేత్ భవేత్ ఇతి వాచ్యం. అజ్ఞాన అవిరుద్ధత్వాత్ తస్య. కర్మల ముక్తిని ఎందుకని ప్రసాదించలేవు అని ప్రశ్నిస్తే అజ్ఞానానికి కర్మకు విరుద్ధము లేదు కనుక అనేది సమాధానం. కర్మ అజ్ఞానజనితం కనుక కర్మల ముక్తిని ప్రసాదించలేవు. అలాంటప్పుడు కర్మలను ఆచరించడం ఎందుకు అనిపిస్తుంది కదూ. కర్మల ముక్తిని ప్రసాదించలేకపోయినా ఈశ్వరార్పణ బుద్ధితో ఆచరిస్తే అంతఃకరణ శుద్ధికి ఉపకరించి కర్మలు ముక్తి సాధకమవుతాయి. సముద్ర స్నానాలు, వ్రతాలు, దాన ధర్మాలు భావశుద్ధితో ఆచరించినప్పుడు అవి చిత్తశుద్ధికి, ఏకాగ్రతకు ఉపకరిస్తాయి. నిర్మలమై ఏకాగ్రమైన చిత్తము సూక్ష్మమైన ఆత్మజ్ఞానమును అందుకొనుటకు సిద్ధపడుతుంది. జ్ఞానము లేకుండా ఆచరింపబడే కర్మలు దేహ సంబంధమైన వ్యాయామాలుగా, అహంకార దర్పాదులను ప్రదర్శించే అజ్ఞాన ప్రయోగాలుగా మిగిలిపోతాయి. నదీ స్నానాలు, వ్రతాలు, దాన ధర్మాలు మొదలైన పుణ్యకర్మలలో భావశుద్ధియే ప్రధానం. దాన ధర్మాలు భేదభావమును తొలగించి ప్రేమను పెంపొందించడానికి ఉపయోగపడతాయి. అహంకారపూరితమైన దానాలు, రజోగుణంతో ఆచరించే వ్రతాలు మనలోని అజ్ఞానానికి పునాదిరాళ్ళు అవుతాయే గాని మనల్ని పునీతులను చేయలేవు.
కనుక ముక్తికి జ్ఞానం కన్నా మరో మార్గం లేదు. జ్ఞానాత్ మోక్షా ఇతి చ సర్వోపనిషదాం సిద్ధాంతః. జ్ఞానము ద్వారానే మోక్షము ప్రాప్తిస్తుందనేది ఉపనిషత్తుల ఏకైక నిర్ణయమని శ్రీ శంకరాచార్యులు తమ చాందోగ్యోపనిషత్ భాష్యంలో చెబుతారు. కనుక కర్మానుష్ఠానంలో జ్ఞానాన్నే పరమావధిగా పెట్టుకుని చరించాలి. జ్ఞానం లేని కర్మలు ఎంత గొప్పవి అయినా నిరర్ధకాలే, నిరుపయోగాలే. ఆత్మతీర్థంలో మునక వేయడమే సర్వతీర్థయాత్రల ముఖ్యోద్దేశం. ఆత్మతీర్థం సముత్సజ్య బహిస్తీర్థాని యో వ్రజేత్ కరస్థం స మహారత్నం త్యక్త్వాకాశం విమార్గనే. అనగా ఆత్మతీర్థమును త్యజించి బాహ్యతీర్థాలను సేవించేవాడు తన చేతిలోని అమూల్యమైన రత్నమును త్యజించి గాజుముక్కకై వెంపర్లాడేవాడే అవుతాడు అన్నది దర్శనోపనిషత్ అని ఈ 17వ శ్లోకం యొక్క భావం. స్వస్తి.